దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల నాలుగో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పశ్చిమ బెంగాల్లో హింసాత్మక ఘటనలు మినహా మిగతా చోట్ల ఓటింగ్ ప్రశాంతంగానే జరిగింది. సార్వత్రిక ఎన్నికల నాలుగో దశలో మొత్తం ఎన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది? నాలుగో విడతలో నమోదైన పోలింగ్ పర్సంటేజ్ ఎంత?
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. దేశంలోని పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై ఆరు నియోజకవర్గాల్లో వెయ్యి ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. నాలుగో విడతలో అరవై ఆరు పాయింట్ సున్నా నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ సహా దేశంలోని అనేక ప్రాంతాల్లో ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా బారులు తీరిన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పశ్చిమ బెంగాల్లో హింసాత్మక ఘటనలు జరిగినా మిగతా చోట్ల మాత్రం ఓటింగ్ ప్రశాంతంగానే ముగిసింది. మూడో విడతలో అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఏపీలో అరవై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు శాతం, తెలంగాణలో అరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం, బీహార్లో యాభై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతం, జార్ఖండ్లో అరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు శాతం, మహారాష్ట్రలో యాభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, యూపీలో యాభై ఆరు పాయింట్ మూడు ఐదు శాతం, ఒడిశాలో అరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, మధ్యప్రదేశ్లో అరవై ఎనిమిది పాయింట్ సున్నా ఒక శాతం, జమ్మూ కాశ్మీర్లో అత్యల్పంగా ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఓటు వేసేందుకు ఉదయం నుంచే ఓటర్లతో పాటు రాజకీయ, సినీ ప్రముఖులు సైతం పోలింగ్ బూత్లకు కదిలివచ్చారు. ఉజ్జయిని పోలింగ్ స్టేషన్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, జిలింగోరా పోలింగ్ కేంద్రంలో జార్ఖండ్ సీఎం చంపై సోరెన్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ తన కుటుంబ సభ్యులతో కలిసి కొడంగల్ జిల్లా పరిషత్ స్కూల్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. National Conference chief Farooq Abdullah, ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరితో పాటు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో రాజకీయ, సినీ ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తంగా నాలుగు విడతలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని తొంభై ఆరు నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. తొంభై ఆరు నియోజకవర్గాల్లో నలభై రెండు ఏపీ, తెలంగాణలోనే ఉన్నాయి. ఈ విడతతో దక్షిణాది రాష్ట్రాల్లో పోలింగ్ ముగిసింది. ఉత్తరప్రదేశ్లో పదమూడు, మహారాష్ట్రలో పదకొండు, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఎనిమిది చొప్పున, బీహార్లో ఐదు, ఒడిశా, జార్ఖండ్లో నాలుగు చొప్పున, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ లోక్సభ నియోజకవర్గంలో పోలింగ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి జమ్మూ కాశ్మీర్లో పోలింగ్ జరగడం ఇదే తొలిసారి. మొత్తంగా ఈ నాలుగు విడత ఎన్నికల్లో దేశవ్యాప్తంగా వెయ్యి ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థులు భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది.
ఏపీలో పలు చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. అటు పశ్చిమ బెంగాల్లోనూ తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలు జరిగాయి. యూపీలో షాజన్పూర్లోని కొన్ని గ్రామాలు పోలింగ్ని బాయ్కాట్ చేశాయి. ఒడిశాలో ఈవీఎం మెషిన్లలో సాంకేతిక లోపాలు తలెత్తాయి. అరవై ఐదు బ్యాలెట్ యూనిట్స్, ఎనభై మూడు కంట్రోల్ యూనిట్స్, నూట పది వీవీప్యాట్లను అధికారులు రీప్లేస్ చేశారు. మాక్ పోలింగ్ సమయంలోనే ఈ టెక్నికల్ గ్లిచెస్ రావడం వల్ల వెంటనే వాటిని మార్చేశారు. నాలుగో విడత పోలింగ్లో కేంద్ర మంత్రులు గిరిరాజ్ సింగ్, అర్జున్ ముండా, లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేతగా పనిచేసిన అధీర్ రంజన్ చౌదరి, తృణమూల్ నేత మహువా మొయిత్రా, మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్, అధీర్ రంజన్ చౌదరి, కేంద్ర మాజీ మంత్రి శత్రుఘ్న సిన్హా, అఖిలేష్ యాదవ్ సహా పలువురు ప్రముఖుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు ఓటర్లు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో విడతలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని తొంభై ఆరు నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. మొత్తం ఏడు విడతల్లో సార్వత్రిక ఎన్నికలు పూర్తి కానుండగా నాలుగో విడతతో దక్షిణాది రాష్ట్రాల్లో పోలింగ్ ముగిసింది.